పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని భరత్పుర కాలనీలో కబ్జాకు గురవుతున్న స్థలాన్ని కాపాడాలని కాలనీవాసులు కోరారు. సంబంధిత స్థలాన్ని పరిశీలించిన కాలనీవాసులు మాట్లాడుతూ భరత్పుర కాలనీ సర్వే నెంబర్ ఫార్టీ టూలో మూడు వందల డెబ్బై ఐదు గజాలతో ప్లాట్ నెంబర్ ఇరవై ఒకటి ఉందన్నారు. ఈ స్థలంలోనే ఎన్నో సంవత్సరాలుగా వినాయక ఉత్సవాలు, బతుకమ్మ వేడుకలు, దేవి శరన్నవరాత్రి ఉత్సవాలను సైతం నిర్వహిస్తామన్నారు. ఇదే స్థలంలో కాలనీ కమ్యూనిటీ హాల్ కోసం షెడ్డు నిర్మించి వినాయక విగ్రహాన్ని సైతం ప్రతిష్ఠించామని గుర్తు చేశారు. కానీ కొంతమంది వ్యక్తులు నకిలీ రిజిస్ట్రేషన్ పేపర్లను సృష్టించి ఆ ప్లాట్లను కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని వారు తెలిపారు. ఈ విషయంపై ప్రశ్నించిన వారిపై కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. నిన్న రాత్రి సమయంలో ఒక రెడీమేడ్ ఇనుప షెడ్డును తీసుకొచ్చి సంబంధిత స్థలంలో ఉంచారని, ఇదేంటని ప్రశ్నిస్తే బెదిరిస్తున్నారని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకెళ్లిన తమకు న్యాయం జరగడం లేదని ఉన్నతాధికారులు స్పందించి తమ కాలనీలో స్థలం కబ్జాకు గురికాకుండా కాపాడాలని వారు కోరారు.
గడిల జగన్ రెడ్డి. నేను భరత్పూర్ కాలనీ గత పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి ఉంటున్నా. నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో కాలనీ ప్రెసిడెంట్గా చేసిన, ఒక ఫైవ్ ఇయర్స్ ప్రెసిడెంట్గా చేసిన. నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుంచి కూడా మేము ప్రెసిడెంట్ ఇందులోనే మేము వినాయకుడిని వినాయకుడిని నిలబెట్టడం కానీ, బతుకమ్మ ఆడుకోవడం కానీ, జెండావిష్కరణ కానీ ప్రతి సంవత్సరం చేసేవాళ్ళము. కానీ ఒక కత్తుల రవిరెడ్డి అనే ఒక అతను, ఇంకెవరో రా ఏంది ఇంకొక
ఆయన ఎంబడి చేతన్ రెడ్డి అనుచరుడు చేతన్.
చేతన్ ఫస్ట్ వచ్చేసి ఎయిటీన్లో ఆయన ఫేక్ డాక్యుమెంట్ సృష్టించిండండి. దాంట్లో సర్వే నెంబర్ లేదు, ఏమీ లేదు. కేవలం ఒక సర్ ప్లాట్ నెంబర్ వేసుకొని మూడు వందల డెబ్బై ఐదు గజాలు ఇది ప్లాట్ నెంబర్ వేసుకొని ఒక ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి ఇక్కడికి వచ్చారు. తర్వాత వచ్చిర్రు, మేము ఏదో మా ఇవన్నీ చూసి వెళ్ళిపోయారు. మళ్ళీ టూ థౌజండ్ టూలో ట్వంటీ టూలో అదే డాక్యుమెంట్ను సర్వే నెంబర్ లేదని సర్వే నెంబర్ని యాడ్ చేసుకుర్రు అని ఇంకో డాక్యుమెంట్ తయారు చేసారు. ఆయన ఇప్పుడు ప్రజెంట్ ఓనర్ వచ్చేసి కత్తుల రవిరెడ్డి అనే పేరుంది. కానీ అతను మాత్రం ఏనాడు రాలేదు ఇక్కడికి. ఒక అత అజయ్ జైన్ అనే ఒక పర్సన్ సికింద్రాబాద్ అట ఆయన చెప్తుంటాడు. ఎప్పుడు ఒక పది నుంచి ఇరవై మంది పబ్లిక్తో వచ్చి మమ్మల్ని అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తుండు. నీ డాక్యుమెంట్ ఏదంటే ఆయన ఏం చూపించాడు. ఆల్రెడీ మేము కోర్టులో వేసినాం, ఆయనే కోర్టుకు పోయిండు. Injunction order, fake injunction order. ఇక్కడ పక్కింటి హౌస్ నెంబర్లో ఎవరో అనామకుని పేరు పెట్టి ఫ్రమ్ ఎక్స్వైజెడ్ ఏదో పేరు అశోక్ అశోక్ అని పేరు పెట్టిండు. అశోక్ అనే పర్సన్ ఆ ప్లాట్ ఓనర్ కాదు, ఎవరు కాదు. ఆ పేరు పెట్టుకుని ఒక ఇంజెక్షన్ ఆర్డర్ తీసుకొచ్చి మమ్మల్ని మరీ ఇందులోకి రాకుండా మా మండపాన్ని డిస్టర్బ్ చేసుకుంటా చాలా ఇబ్బందికరంగా మమ్మల్ని డిస్టర్బ్ చేస్తుండే. ఇదే విషయంలో మేము ఆల్రెడీ మున్సిపల్ ఇచ్చాము, ఏసీపీకి ఇచ్చాము, డీసీపీకి ఇచ్చాము, ఐజీకి ఇచ్చాము, అందరికీ కంప్లైంట్లు ఇచ్చామండి గత ఆరు నెలల నుంచి. దీన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. దయచేసి ఈ మీరు కనీసం మీడియా ద్వారా సమాజానికి ఇది ఇది ఇందులో నిజమేంది అబద్ధమేందని తెలవాలనే ఉద్దేశంతో మేము అన్నీ చేస్తున్నామండి. వాస్తవానికి మా మాకు మేము ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చామండి. కానీ పోలీసు వాళ్ళు మమ్మల్నే ఇబ్బంది పెడుతున్నారు. పోలీసు వాళ్ళు దీని వెనుక ఏ ఏ రాజకీయ నాయకులు ఉన్నారో, ఏ పోలీ పోలీసు వాళ్ళ అండదండలతోనే ఇంతవరకు దీన్ని మమ్మల్ని ఈ విధంగా డిస్టర్బ్ చేస్తున్నారండి. దయచేసి ఇది కాపాడే విధంగా మీ మీడియా ద్వారా కానీ ప్రజానీకానికి తెలిసి కనీసం దీన్ని కాపాడడానికి అందరూ ముందుకొస్తారని ఆశిస్తున్నామండి.
అది చెప్పండి. సిక్స్టీ ఎయిట్లో అమ్మిన తర్వాత అదే ఓనర్ ఎట్లా చేస్తారు అగ్రిమెంట్? ఇన్వాలిడ్.
నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో రిజిస్ట్రేషన్ అయింది ఫస్ట్ డాక్యుమెంటు. వీళ్ళు వచ్చేసి హౌస్ నెంబర్
సర్వే నెంబర్ లేని
ఇది కాదు,
నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో అయింది ఇది. లాస్ట్ డైమెన్షన్
సీసీ కాపీ ఇది.
నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ఇది ఫస్ట్ సిస్టా సుభద్రమ్మ పేరు మీద ఉంది అది. వీళ్ళు వచ్చేసి ఇప్పుడు ఒక ఫేక్ డాక్యుమెంట్, వాళ్ళకు లింక్ డాక్యుమెంట్ ఏమీ వేయలేదు. ఇందులో వీళ్ళు ఎవరు, పన్నాల జితేందర్ రెడ్డి, పన్నాల
మేము ఇక్కడ పదిహేను సంవత్సరాల నుంచి ఇదే ప్లేస్లో వినాయకుడిని పెడుతున్నాము, బతుకమ్మను పెట్టుకున్నాము అండ్ అమ్మవారిని కూడా పెట్టుకొని పూజలు చేసుకుంటున్నాము. కానీ ఇప్పుడు ఎవరో వచ్చి వేరే వాళ్ళు వచ్చి దీన్ని తీసుకోవాలని చూస్తున్నారు. మేమంతా రక్షించుకోవడానికి మళ్ళీ కూడా దీన్ని ప్రయత్నం చేస్తున్నాము. దయచేసి అందరూ కూడా మాతో సహకరించండి, అర్థం చేసుకోండి కొంచెం. అందరూ కూడా ఇక్కడ చేసుకుంటూనే ఉన్నాము. సో ఇది కాలనీ, భరతపురి కాలనీ, ఇది కాలనీ ప్లేస్.
కాలనీ.
అసలు ఇది ఎవరో వచ్చి తీసుకోవాలనే ప్రయత్నం చేస్తే మాత్రం మేము ఊరుకోము. అది ఓకే.
వాళ్ళ చిన్న ఆయన అంటే ఆయన ఓన్లీ హౌస్ నెంబర్ వేసుకొని చేసిండు. ఇందులో సర్వే నెంబర్ లేదు, ఏమి లేదు. మీరు కూడా చూడండి, ఓన్లీ హౌస్ నెంబర్. ఈ హౌస్ నెంబర్ అనేది వేసి ఈ హౌస్ నెంబర్ ద్వారా మేము రిజిస్ట్రేషన్ చేసుకుంటామన్నారు. ఈ హౌస్ నెంబర్ మేము ఎవరికి అలాట్మెంట్ చేయలేదని మున్సిపల్ మనకు రికార్డ్ ఇచ్చింది. యాజ్ పర్ రికార్డ్ ప్రకారం ఈ ఈ ఈ హౌస్ నెంబర్ ఉంది కదా, ఈ హౌస్ నెంబర్ అనేది మేము ఎవరికి అలాట్మెంట్ చేయలేదు అని మనకు మున్సిపల్ అదే ఇది ఈ రిజిస్ట్రేషన్ అయినాక ఒక రెండు నెలలకు మనకి ఇది మున్సిపల్ వాళ్ళు మేము ఈ హౌస్ నెంబర్ మేము ఎవరికి అలాట్మెంట్ చేయలేదని ఇచ్చింది. దాన్ని బట్టి ఈ డాక్యుమెంట్ వాల్యూ ఏందో మీకు అర్థం కావాలి.
పదిహేను సంవత్సరాల నుంచి ఇదే కాలనీలో ఇల్లు కట్టుకొని ఉంటున్నాము. ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి ఇది పెద్ద బొందలాగా ఉండే. ఇదంతా డెవలప్ చేసుకొని ఇది మట్టి పోసుకొని ఇంటింటికి ఐదు వందలు వెయ్యి రెండు వేలు అట్లా చందాలు వేసి చందాలు వేసుకొని దేవునికి ఒక మండపం కట్టుకొని మేము దేవుని మంచిగా పూజ చేసుకుంటున్నాము. ఈ రెండేళ్ల సంది ఎవరో ఏదో ఫేక్ డాక్యుమెంటు సృష్టించుకొని వాళ్ళు మాదని చెప్పి రౌడీలను తీసుకొచ్చి మమ్మల్ని కాలనీలో ఈ పూజలు చేసుకోకుండా వినాయకుని పెట్టకుండా నైట్ అంతా కాపలా పెట్టి కాలనీవాసులందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మేము ఏరియాలో నైట్ తిరగాలంటేనే మేము ఇబ్బంది ఉంది. ఇట్లా జరుగుతుందని చెప్పి స్థానిక పోలీస్ స్టేషన్లో మేము ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చి రావడం జరిగింది. అయినా కానీ ఆ పోలీసు వాళ్ళు ఎప్పుడు పట్టించుకోలే. వాళ్ళు ఏదో పోయి కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు ఒక డబ్బా తీసుకొచ్చి పెట్టిరు. మేము ఏం అనకుండా కూడా వాళ్ళు మమ్మల్ని కొట్టిరని వాళ్ళు ఏదో చెప్తే ఎలాంటి ఆధారాలు లేకుండా ఎలాంటి ఎంక్వైరీ లేకుండా కాలనీవాసుల మీద ఇద్దరి మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసిర్రు. కనీసం వాళ్ళు కొట్టిర్రు, దెబ్బలు తాకినాయి అంటే ఎలాంటి మెడికల్ సర్టిఫికెటు, ఎలాంటి ఆధారము, ఎలాంటి ఎంక్వైరీ లేకుండా ఆ కాలనీవాసుల మీద కేసు బుక్ చేసిర్రు. మేము మేము కాపాడేది ఏంటంటే కాలనీ అందరి కోసము, ఈడ ఉత్సవాల కోసము, అన్నిటి కోసము. అవతల ఎవరో పర్సన్ ఒక్కడు తినిపోదామని చెప్పి ఆయన ఏదో ఫేక్ డాక్యుమెంట్ చేస్తే ఈ పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ సైడే మాట్లాడుతున్నారు కానీ మాకు ఏమాత్రం కూడా చేస్తలేరు. నిన్న వాళ్ళు ఒక డబ్బా తీసుకొచ్చి పెట్టిర్రు ఈడ. దానికోసం హండ్రెడ్ కాల్ చేస్తే మూడు గంటలైనా హండ్రెడ్ మాకు రిప్లై ఇవ్వలే, మా దగ్గరికి హండ్రెడ్ రాలే. ఒకవేళ ఏదైనా గొడవ అయినా కానీ అంతేనా? మేమేంటంటే వాళ్ళు ముప్పై మంది వచ్చారు, మేము పది మంది ఉన్నాం కాబట్టి వాళ్ళు తిరిగిపోతే వాళ్ళు కొడతారని చెప్పి మేమంతా పక్కకు లేవాడ్డాం. వాళ్ళు తెచ్చారు, డబ్బా పెట్టిపోయారు. ఇదే విషయంలో మేము గత ఆరు నెలల క్రితం కూడా సిపి గారికి ఒక లెటర్ ఇచ్చి వచ్చినాము. కానీ మరి ఆ సిపి గారు చూసిరో చూడలేదో తెలియదు. ఆ రోజు మీటింగ్లో ఉన్నాడు సిపి గారు. మేము పోయి లెటర్ ఇచ్చి వచ్చినాము. ఆ లెటర్ చూసిండో చూడలేదో తెలియదు. ఈ రోజు ఇంత జరిగింది కాబట్టి ఈ రోజు కూడా మళ్ళీ సిపి గారి దగ్గరికి పోయి మళ్ళీ గుర్తు చేద్దామని చెప్పి మేము కాలనీవాసులు అందరం ఒక లెటర్ తీసుకొని సిపి గారి దగ్గర కలిసి మా సమస్యలు పరిష్కారం చేద్దాం అనుకుంటున్నాం. వాస్తవంగా చెప్పాలంటే మేము భయభ్రాంతులకు గురి అవుతున్నాం. సరే, స్థలం ఏమవుతుందో ఏం పోతుందో ఆ తర్వాత విషయం, కానీ వాళ్ళు రాత్రి రాత్రి వచ్చి మమ్మల్ని కేసులు బుక్ చేసి వాళ్ళు ఎవరిని ఏం చేస్తారు అనేది మాకు భయం ఉంది.
అక్రమ కేసులు
కాకపోతే మేము మేము అనేది ఒకటే, మేము నిజాయితీగా ఉన్నాం. దీని సిక్స్టీ ఎయిట్లో ఒక శిస్త సుభద్ర అనే పేరు మీద డాక్యుమెంట్ అయ్యింది. అదే డాక్యుమెంట్ మీద కాపాడుతున్నాం మేము. ఆ డాక్యుమెంట్ ఆమె ఇప్పుడు కాదు ఇంకా పదేళ్ళకి వచ్చినా పూలలో పెట్టిస్తాం. మేము ఎలాంటి రూపాయి కూడా ఆశించాం. అప్పటిదాకా దీన్ని మేము కాపాడుతాము. మనం ఉత్సవాలు చేసుకోవడం తప్ప ఇంట్లో ఎవరో గజం మంచుకొని ఎవరో కన్స్ట్రక్షన్ చేసి ఎవరో చేస్తామని ముచ్చట కాదు. మేము కాలనీ కోసం, మా దేవుని కోసం కాపాడుతున్నాం. అసలు వాళ్ళని వచ్చినాడు అది పూలలో పెట్టి వాళ్ళకి ఇస్తాం. ఒక రూపాయి పెట్టి తీసుకోకుండా వాళ్ళ వాళ్ళకి ఇస్తాం.
నమస్కారం. మేము భరత్పురి వాసులము. నా పేరు గూడూరు మహేందర్ రెడ్డి. ఈ కాలనీకి నేను మొదటి ప్రెసిడెంట్గా ఉన్నాను. సుమారుగా ఒక పది పద్నాలుగు సంవత్సరాల నుండి కూడా ఈ ప్లేస్లో మేము ప్రతి సంవత్సరము జెండావిష్కరణ, తర్వాత వినాయక చవితి ఉత్సవాలు, ఎన్నో రకాల కార్యక్రమాలు ఇక్కడ జరుపుకుంటున్నాము. ఈ మండపం నిర్మించి కూడా దాదాపు పది సంవత్సరాల దగ్గరకు వస్తుంది. అయితే ఈ మధ్యన కొందరు ల్యాండ్ మాఫియా దీన్ని ఈ ప్లాట్ను దొంగ డాక్యుమెంట్ తయారు చేసుకొని ఈ ప్లాట్ మాదని వచ్చిండ్రు. దానికి ఒక సర్వే నెంబర్ లేదు, ఏది లేదు. తర్వాత మేము మున్సిపల్లో ఎంక్వైరీ చేస్తే దానికి ఇది ఫేక్ డాక్యుమెంట్ అని మున్సిపల్ వాళ్ళు ప్రూఫ్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఇంకొక రకంగా మళ్ళీ డాక్యుమెంట్ తయారు చేసుకొని వచ్చిండ్రు. ఆ తర్వాత కూడా మేము పోలీస్ వాళ్ళని సంప్రదిస్తే పోలీస్ వాళ్ళు వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ ఉంది, మీ దగ్గర ఏ డాక్యుమెంట్ లేదు కదా అని మమ్మల్ని అడుగుతారు. అప్పుడు మా దగ్గర ఏ డాక్యుమెంట్ లేకున్నా ఈ ప్లాట్కు ఒక డాక్యుమెంట్ ఉంది, అసలు ఓనర్ వస్తే మేము కాలనీ వాళ్ళందరం కలిసి వాళ్ళకు మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఈ దొంగలకు మేము హ్యాండ్ ఓవర్ చేసే ముచ్చట్లేదు, మీరు కూడా పోలీస్ వాళ్ళు మాకు సపోర్ట్ చేయాలంటే పోలీస్ వాళ్ళు సహకరించకుండా దొంగలకే సపోర్ట్ చేస్తుండ్రు. కాలనీ వాళ్ళ మీద కూడా ఇద్దరి మీద ఈ మధ్యన ఎఫ్ఐఆర్ చేసిండ్రని తెలిసింది. మరి అది ఎంతవరకు మరి పోలీస్ వాళ్ళకి ఇది మంచిగా అనిపిస్తుందో కాపాడవలసిన వాళ్ళే దీన్ని దొంగలకు రక్షణ ఇస్తున్నట్టు ఇది ఎంతవరకు సమంజసం? మేము మాత్రము ఒక ఎవరో ఒకరు స్వార్థం కోసం మేము దీన్ని కాదు, అస్సలు ఓనర్ వచ్చినాడు మేము ఖచ్చితంగా మేము అందరి సమక్షంలోనే మేమే హ్యాండ్ ఓవర్ చేస్తాం కాలనీ వాళ్ళం. అప్పటి వరకు దీన్ని ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయకుండా ఇప్పుడు యథావిధిగా ఉందో అదేవిధంగా దీన్ని కాపాడడానికి కాలనీ వాళ్ళందరము సిద్ధంగా ఉన్నాము. ఎవరు వచ్చినా కానీ దీన్ని మాత్రం వదిలిపెట్టే ముచ్చట్లేదు. పై అధికారుల దృష్టికి కూడా దీన్ని తీసుకుపోతాం. కలెక్టర్ కానీ అక్కడ మన సిపి గారు, డీజీపీ దృష్టికి కూడా తీసుకుపోయి దీన్ని కాపాడడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. జై శ్రీరామ్.
జై.